అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శుక్రవారం ఉదయం మొదలు పెట్టుకుందండి వర్షం అనేది. భారీ వర్షాలని చెప్పారండి న్యూస్లో మాత్రం. ఇక నిన్న రాత్రి వచ్చేసేసి శుక్రవారం రాత్రి తెరపు లేకుండా ఈదురు గాలులతోటి, పెద్ద పెద్ద జల్లులతోటి పెద్ద పెద్ద వర్షం బాగా పడుతుందండి. చల్లటి గాలులు, ఈదురు గాలులతోటి బాగా పడిందండి వర్షం అనేది. ఈరోజు శనివారం రోజు ఉదయాన్నే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో తీస్తున్నాను. చూసారా వర్షం అనేది ఎలా పడుతుందో? తెరపే లేదండి ఒక్క క్షణం కూడాను. తెరపు ఇవ్వకుండా పడుతూనే ఉంది. డోర్ మ్యాట్ కూడా ముద్దయిపోయింది చూసారా? వర్షం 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 అని ఎదురు చూసినందుకు మొత్తం నీటిమయమేనండి. కాలువలు తీశారు, సైడ్ కాలువలు తీశారు కదా మన ఇంటి ముందు, పొర్లిపోతుంది అనమాట. చూడండి వర్షం శబ్దం ఎంత చక్కగా మనోహరంగా ఉన్నదో వినండి ఒక్కసారి. విన్నారండి వర్షం శబ్దం? వర్షాలు వర్షాలు అన్నందుకు భారీ వర్షాలు పడుతున్నాయి అన్నమాట. తెరపే లేకుండా అనమాట. మొత్తం నీటిమయం అయిపోయింది. మా ఇల్లంతా చల్లదనం అయిపోయిందండి మొత్తం కూడాను. ఇక స్వెటర్లోను తలగుడ్డలు తీసి కట్టుకున్నాం అనమాట అండి. ఒక్క చలిగాలికి కూడా నేను తట్టుకోలేను, ఓర్చుకోలేనండి. స్వెటర్లు తీసేసుకొని రైన్ కోట్లు రైన్ కోట్లు స్వెటర్లు తలగుడ్డలు తీసి ప్రక్కన పెట్టుకున్నాం అనమాట. ఇక గురువారం రోజండి సాయంకాలం, ఆ రోజు వచ్చేసి మేము ఉదయాన్నే పనులన్నీ పూర్తి చేసేసుకొని డీమార్ట్కి వెళ్ళాము, ఎయిర్టెల్ ఆఫీస్కి వెళ్ళాము, తర్వాత రైతు బజార్కి వెళ్ళాము, తర్వాత బాబా దేవాలయానికి వచ్చేసి భోంచేసుకొని వచ్చామని చెప్పాము కదండి. ఇక వచ్చిన దగ్గర నుంచి గోరింటాకు కోస్తున్నానండి. గోరింటాకు ఎందుకంటే నాలుగో శ్రావణ శుక్రవారం. ఇక ఈ శ్రావణ మాసంలో మొదటి శ్రావణ శుక్రవారం చేయలేదండి. రెండో శ్రావణ శుక్రవారం హైదరాబాద్ వెళ్ళాం. మూడో శ్రావణ శుక్రవారానికి మా బంధువు, మా పొలం చేసే కౌలుగు చేసే బంధువుది పెద్ద కర్మ అనమాట. ఇక ఈ శ్రావణ మాసం ఇలా జరిగిపోయిందండి. అందుకోసం చెప్పేసి గురువారం రోజు గోరింటాకు కోసి అందరికీ మిక్సీ వేసి పెట్టేసేద్దామని చెప్పేసి గోరింటాకు కోస్తున్నాను అనమాట. ఈ గురువారం రోజు ఎన్ని పనులండి అసలుకి. ఇక గోరింటాకు విడిగా ఆకు కోసిస్తేనండి పెట్టుకోరు, పడేసేస్తారనమాట. అందుకోసం చెప్పేసి మిక్సీ పెట్టేసి ఇచ్చామనుకోండి చక్కగా పాదాలకి చేతులకి పెట్టుకుంటారని నేను ప్రతి శ్రావణ మాసం కానీ కార్తీక మాసం ఆషాఢ మాసంలో ఇలా చేస్తూ ఉంటానండి. అంతకుముందు రోడ్డు వేయకముందండి పెద్ద పెద్ద వృక్షాలు ఉండేవి మన ఇంటి ముందు, ద్వారపాలకుల్లాగా అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అనమాట. పెద్ద పెద్ద గోరింటా చెట్లు మా వారు పెంచారనమాట. ఇప్పుడు రోడ్డు వేసిన తర్వాత మరలా ఈ మొక్కని తెచ్చుకు తీసుకొచ్చి మా వారు వేసి పెంచుతున్నారనమాట అండి. చిన్న మొక్కే కదా, అందుకోసం చెప్పేసి పైన తలలన్నీ తుంచామనుకోండి మళ్ళీ చక్కగా గుబురుగా పెరుగుతుందనమాట అండి. ఆషాఢ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసంలో ఈ విధంగా చేస్తూ ఉంటానండి. మన ముత్తైదుతనం, గోరింటాకు, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కదండి. అందుకోసం ఇస్తే చాలా మంచిదండి. ఆడవాళ్ళందరికీ కూడా ఇద్దామని చెప్పేసేసి ఇక కోస్తున్నాను అనమాట అండి. గోరింటాకు అనేది మనకున్నది కదా. ఒకప్పుడు గోరింటాకంటే ఎంతో బాధపడేవాళ్ళం అనమాట. ఇళ్ళకెళ్ళేసి కోసుకొని వచ్చేవాళ్ళం అనమాట. అడిగి కొంచెం గోరింటాకు పెడతారా అని చెప్పేసి పండుగలప్పుడు, పబ్బాలప్పుడు ఈ విధంగా. అలాంటి టైంలో మనం ఎంతో బాధపడేవాళ్ళం గోరింటాకు పెట్టుకోలేక. ఇప్పుడు ఏముందండి, ప్రతి ఇంటి ముందు గోరింటాకు చెట్టేనండి. ప్రతి ఇంటి ముందు గోరింటాకు చెట్టేనమాట. మాకు మారుతి నగర్ అంతా కూడా గోరింటా చెట్లేనండి. ప్రతి ఇంటి ముందు గోరింటా చెట్టు, నందివర్ధనం చెట్టు, మందార చెట్లు, పూల చెట్లు ఎక్కువేనండి మా మారుతి నగర్ అంతా కూడా ప్రతి ఇంటి ముందు కూడాను. ఇక కోస్తున్నాను అనమాట. అంటే కొంచెం ఇటు సైడ్ మనకి ఇళ్ళు ఉన్నాయండి, ఒక ఇరవై ఇళ్ళు దాదాపు ఉన్నాయి అన్నమాట. రేకుల ఇళ్ళు అనమాట. ఒక పది అటు ఒక పది ఇటు ప్రక్క ప్రక్కనే అనమాట. వాళ్ళకి ఈ గోరింటా చెట్లు వెసులుబాటు లేదనమాట అండి. ఇంటి వెనక అపార్ట్మెంట్లో వాళ్ళకి ఇవ్వటానికైనా సరే అండి పెద్ద పెద్ద చెట్లు అయితే కోసేదానండి, మిక్సీ పట్టేసి ఇచ్చేదాన్ని అనమాట. అపార్ట్మెంట్ ముందు కూడా చెట్లు ఉన్నాయిలేండి, ఇక వీళ్ళకి అవకాశం లేదనమాట. అందుకోసం చెప్పేసి కోసి పెట్టుకుందాము, అందరికీ పెట్టేసేద్దామని చెప్పేసి మండలైతే కోస్తున్నానండి. చూసారా, అలా కోసి మండలు అనేది కూర్చొని కోసుకోవటం ఈజీ అనమాట, తేలిగ్గా ఉంటుంది. నిలబడి అది కాలు నొప్పిగా ఉంటుంది కదా, నిలబడి కోసే కన్నా కూడా ఈ విధంగా ఆ మండలన్నీ కోసి వరండాలో కూర్చొని కోసుకున్నాను అనుకోండి, ఈజీగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఉన్నది. ఇంకా ఇవన్నీ కోసుకుందాం ఆకు. ఇక మా వారు వచ్చేసి నేను చెప్పాను కదండి మొన్నటి వీడియోలో, ఎలుకలండి, ఎలుకలు లోపలికి వెళ్ళటం, ముంగీస కూడా లోపలికి వెళ్తాం అనమాట. ఈ రూమ్ నిండా కూడానండి మనకి ఎక్స్ట్రా సామాన్ అంతా, వేస్ట్ సామాన్ అంతా దీంట్లో పెట్టేస్తాం అనమాట ఎదురు రూమ్లో.
ఇక లోపలికి కింద తలుపుల కిందకి ఖాళీ ఉందండి, గ్యాప్ ఉన్నది. ఆ గ్యాప్లో నుంచి లోపలికి వెళ్ళటం వాటి ఇష్టం అనమాట. ఎలుకలైతే దాదాపు ఇరవై ముప్పై ఎలుకలు పుట్ట పగిలినట్టు పెట్టేసినండి పిల్లల్ని. ఇక లోపలికి వెళ్ళి ఆగం చేస్తాయేమో, ఈ సామాన్ అంతా కూడా రోత చేస్తాయేమో. ఉయ్యాలు కూడా తగిలించలేదు కదండి, ఉయ్యాల ఇవంతా ఉన్నాయన్నమాట ఎగస్ట్రా సామాన్ అంతా కూడా. అందుకని ఇంటి ప్రక్క ఇల్లు కడుతున్నారు కదా, రెండు బొచ్చుల సిమెంట్ తీసుకొచ్చుకొని మా వారు ఈ పని చేస్తున్నారండి. చక్కగా గడపలాగా పైకి ఆ గ్యాప్ గనక కంప్లీట్ చేశారనుకోండి, ఇక మనకి ఎలుకల లోపలికి ముంగీసు కూడా లోపలికి వెళ్ళిపోతుంది. నేను వాకిట్లో కూర్చున్నా సరే ముంగీస పరుగులు పెడుతుంది అనమాట అండి. ఇక అందుకని లోపలికి పెట్టేస్తాను. ఈ వర్షానికండి పందికొక్కులు కూడా వస్తాయండి లోపలికి. ఎందుకంటే మన గేటుకి మనం ఇది పెట్టించలేదు కదా, అందుకని లోపలికి వచ్చి ఆ మెట్ల కింద నివసి నివసిస్తాయి అన్నమాట. అందుకోసం చెప్పేసేసి ముందు ఏర్పాటైతే చేస్తున్నారండి. వాటికి లోపలికి వెళ్లకుండా సిమెంట్ తోటి చక్కగా గడపలాగా ఆ గ్యాప్ని కంప్లీట్ చేస్తున్నారు అనమాట, పూర్తి చేస్తున్నారు అనమాట అండి. గురువారం రోజు సాయంకాలమేనండి ఇది కూడాను. గురువారం రోజు ఎన్ని పనులండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఇలా పనులన్నీ తటస్థపడుతూ ఉంటాయండి, ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఆ రోజు చాలా టైర్డ్ అయిపోయి అలసిపోయానండి. ఈరోజు వీడియో అనేది అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోని ఈ విధంగా అప్లోడ్ చేస్తున్నానండి. అదిగోండి, తలుపు వేసినా సరే ఆ గ్యాప్ లేకుండా సందు లేకుండా కనుక మనం ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, లోపలికి ఏమీ దూరం అనమాట. పైన కూడానండి పిల్లి ఏం చేస్తుందండి, ప్రతి శ్రావణ మాసానికి పిల్లి పిల్లల్ని పెడుతుందండి ఈ రూమ్లోకి వెళ్ళేసి. మళ్ళీ పైన కూడా మా వారు వచ్చేసి ఒక టేకు అది లాంటిది బద్ద ఒకటి పెట్టేశారనమాట. మొత్తం కూడాను పైకి దూకేసి లోపలికెళ్ళి పిల్లుల్ని సంసారం చేస్తుందన్నమాట అండి. ఇక అన్ని సకల జీవరాశులన్నీ మా ఇంట్లోనే ఉన్నాయండి. చెప్పాను కదండి నందనవనమేనని చెప్పేసి. ప్రతి సంవత్సరం పెడుతుందండి నాలుగైదు పిల్లుల్ని. తర్వాత పిల్లలు పెద్దదై పెద్ద అయిన తర్వాత ఇళ్ళకి తీసుకెళ్తుంది అనమాట. ఇదిగోండి, ఇక ఆకంతా కోస్తున్నానండి కూర్చొని. మొత్తం కూడా నీట్గా కో కోసామనుకోండి ప్రొద్దు కూగుతుందండి. త్వర త్వరగా కోసామనుకోండి పాపం పెందలాడి పెట్టుకుంటారు కదా చక్కగా కా పాదాలకి చేతులకి. అందరూ కూడా రేపు శ్రావణ శుక్రవారం కదండి, చక్కగా పెట్టుకుంటారు అని చెప్పేసి త్వర త్వరగా కోసుకుంటున్నాను అనమాట. ఆకు అనేది గోరింటాకు అంటే అందరికీ ఇష్టమేనండి, చిన్నపిల్లల కాడి నుంచి పెద్ద పిల్లల వరకు, పెద్దవాళ్ళ వరకు కూడాను. పెద్ద పిల్లలు అంటున్నాను, పిల్లలు ఎక్కడవుతారండి, పెద్దవాళ్ళు అయ్యాక ముసలి వాళ్ళు అంటారు. ఇదిగోండి, ఇక గోరింటాకు అనేది చక్కగా కోస్తున్నాను అనమాట అండి. నాకు చాలా ఇష్టం అండి గోరింటాకు. పూలంటే ఇష్టం ఉండదు కదండి, గోరింటాకు అంటే ఇష్టం. రామయ్య తండ్రి హైదరాబాద్లో ఉన్నది, బుజ్జి తల్లి గాయత్రి వచ్చేసేమో యూకేలో ఉన్నది కదా.
ఇదిగోండి గోరింటాకు చెట్టు కోసాను. ఇక ఇది మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ దగ్గరికి వెళ్ళిపోదాము, త్వర త్వరగా ఇచ్చేసేద్దాం అందరికీ కూడాను, వచ్చిన వరకు ఇచ్చేసేద్దాము. ఓకేనా? ఆడపిల్లలు గల్లోళ్ళు ఉన్నారండి, తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేసేద్దాం, చక్కగా పెట్టుకుంటారు. రేపు శ్రావణ శుక్రవారం కదా, అందుకోసం. ఇక మిక్సీ పడుతున్నానండి. రెండు మిక్సీల్లో ఈ మిక్సీకి ఇంకా బిగించలేదండి వైట్ అనేది మా వారు. ఇక అవతల ఎల్లో కలర్ మిక్సీ పడుతున్నాను అనమాట, అదే యూజ్ చేస్తున్నానండి. తీసుకొచ్చాం కదా ఆ రోజు. ఇక కొంచెం పెరుగు వేసుకుంటానండి, పెరుగు నిమ్మబద్దలు వేసేసుకొని చక్కగా ఇక మిక్సీ పట్టేస్తాను అనమాట. చింతపండు వేయనండి, చింతపండు వేయకుండా అలా చేస్తాను అనమాట. పెరుగు వేసుకుంటాను, లేదంటే మజ్జిగ వేస్తానండి. చేతులకు కూడా పెట్టుకున్నా కూడా చల్లగా ఉంటుందండి, కూలింగ్గా ఉంటుందన్నమాట గోరింటాకు అనేది. చింతపండు వేస్తే నల్లబడుతుందండి, అందుకోసం చెప్పేసేసి గోరింటాకు కోయటం ఒక ఎత్తు అయితే కూర్చొని మళ్ళీ మిక్సీ పట్టడం చాలాసేపు పడుతుందండి మిక్సీ అనేది. ఎందుకంటే గోరింటాకులా మెత్తగా వేయాలి అంటారు కదా, ఏదైనా సరే గోరింటాకులాగా పచ్చడి కానీ ఏదైనా సరే మెత్తగా చేయబాకండి అని అంటారు కదండి. అందుకని మెత్తగా చక్కగా గట్టిగా చేసుకుంటే కారకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇంక ఈ విధంగా దానికి ఆ మిక్సీ జారికి మూత లేదండి, ఇంక అందుకని మూతతోటి తీసుకొచ్చుకొని వేసుకుంటున్నా. రెండు మిక్సీలకి రెండు ఒక్కొక్క దానికి రెండు రెండు ఉన్నాయండి జార్స్ అనేవి. దీనికి మూత లేదండి. ఇక కొంచెం వాటర్ వేసుకుంటా, పెరుగు వేసుకున్నా కదా వాటరు, నిమ్మ నిమ్మకాయలు తొక్కులు దాంట్లోనే వేసేసానండి ఆల్రెడీ. పిండి అవసరం లేకుండా ముక్కలు కోసేసి నిమ్మకాయలు అనేవి దాంట్లోనే వేసేస్తాను అనమాట. ఇక మొత్తం కూడా చక్కగా మిక్సీ పడుతుంది, విత్తనాలతో సహా తొక్కుతో సహా మొత్తం అదే మిక్సీ పట్టేస్తాను అనమాట అండి. బాగుంటుంది, చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది అనమాట. ఆ పాదాలకి చేతులకి పెట్టుకుంటే ఎప్పుడైనా సరేనండి, శ్రావణ మాసం అయినా కార్తీక మాసం అయినా ఆషాఢ మాసం అయినా మన పూర్వీకుల నుంచి కూడా శాస్త్రాల ప్రకారం కూడాను ఏదో ఒకటి ఉంటుందండి. అవన్నీ చేయటానికి గోరింటాకు ఈ మాసంలో పెట్టుకుంటే మంచిది అని అని చెప్పడం అనటానికి మన ఆరోగ్యపరంగా కానీ ఏదైనా శాస్త్రం అనేది ఉంటుందన్నమాట. అందుకే పెద్దలు చెప్తారనమాట, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోండి, శ్రావణ మాసంలో గోరింట, కొన్ని చీడలు అనేవి కొన్ని అనారోగ్యం అనేది పోతుందన్నమాట అండి. అందుకోసం చెప్పేసి పెట్టుకోమంటారనమాట మన పెద్దలు, పూర్వం నుంచి వచ్చే ఆచార ఆనవాయితీలు కదండి మనకి. ఇక మిక్సీ అయితే పడుతున్నాను అనమాట అండి. ఇదిగోండి మిక్సీ పట్టేశాను గోరింటాకు అంతా చక్కగాను. ఇక ప్లాస్టిక్ బౌల్స్ ఉంటాయండి, కప్స్ లాంటివి, ఇవి మనకి ఫంక్షన్స్ అప్పుడు తీసుకొచ్చాం తీసుకొచ్చుకుంటాం కదా స్వీట్స్ కప్స్ అనేవి. ఈ కప్స్ అన్నమాట కేకులకి అలాగే గులాబ్ జామ్కి ఏదన్నా స్వీట్స్కి ఉంట తెచ్చుకుంటాం. ఈ కప్స్కి అన్నిటికీ పెట్టేశానండి.
ఇక ఇంతవరకు వచ్చేసిందనమాట. చక్కగా నీట్గా ఇది నాకు ఉంచుకున్నానండి, ఇంతవరకు పెట్టేశాను అనమాట అండి. చూసారా, చక్కగా కప్స్కి ట్రేకి సర్ది పెట్టేశాను అనమాట. ఈ విధంగా కాస్త అరచేతికి కొంచెం పాదాలకి వాటికి పెట్టుకుంటారని చెప్పేసి నీట్గా మిక్సీ పెట్టేసి గట్టిగా ఆ విధంగా పెట్టుకుంటే నిలబడుతుందన్నమాట పంట అనేది. ఎర్రగా పెయింటేనండి, అసలు ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం పెరుగు, నిమ్మకాయ.
ఇదిగో గోరింటాకు పాదాలకి చేతులకి చక్కగా పెట్టుకోండి. రేపు శ్రావణ శుక్రవారం కదా, అక్కకు కూడా పెట్టండి అమ్మ. అది కూడా చూడండి, హాయ్ చెప్పండి, నమస్తేనండి అనండి.
హాయ్, నమస్తే.
ఓకే, గోరింటాకు పెట్టుకోండి, చక్కగా ఎంజాయ్ చేయండి అమ్మ.
ఆ పిల్లలు చూశారండి గోరింటాకు కోసేటప్పుడు, ఇక ప్రొద్దుపోతుంది కదా అందుకని ఇంటికే వచ్చేసారనమాట. అందుకోసమని నేను ఇంక వాళ్ళకి బౌల్స్కి ఇచ్చేసాను అనమాట అండి. బౌల్స్ ఇచ్చేసాను అనమాట. ముగ్గురు ఆడపిల్లలు అనమాట అండి. ఇంకా బయలుదేరి వెళ్తున్నాను ట్రే పట్టుకొని. అటు ఇళ్ళు ఉన్నాయండి, ఆ ఇండ్లకి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా ఒక్కొక్కళ్ళకి పిలిచి ఇస్తున్నాను అనమాట అండి. బయటకు పిలిచి ఇస్తున్నా. వీళ్ళు వచ్చేసి అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. మన ఇంటికి ఏది కావాలంటే అది వచ్చేసి ఇస్తూ ఉంటారనమాట. బార్కి వరుసగా ఉంటాయండి, ఇటు పది అటు పది ఇళ్ళు. ఆడపిల్లలు పెట్టుకుంటారు అన్న వాళ్ళకే ఇస్తానండి, అనవసరంగా ఇచ్చి వేస్ట్ ఎందుకండి, పెట్టుకుంటాం అన్న వాళ్ళకే ఇస్తానన్నమాట గోరింటాకు. మనం ఎంత శ్రమపడి పెట్టుకోకుండా పారేయటం ఎందుకండి. వీడు వీడు కూడా బుడ్డోడు కూడా పెట్టుకుంటాను, చెల్లున్నదండి, పెట్టుకుంటాను నేను, మా చెల్లికి పెడతాము అని చెప్పేసి అంటే వాడికి ఇచ్చేసాను అనమాట. అందరికీ కూడా ఆ విధంగా అందరికీ పనిచేశానండి గోరింటాకు. ప్రతి శ్రావణ మాసం, కార్తీక మాసం, ఆషాఢ మాసం ఇలా చేస్తూ ఉంటానన్నమాట. చక్కగా అందరూ పెట్టుకుంటే ఎంతో తృప్తి, సంతోషం కదండి, ఆనందం కదా మనకి కూడాను. మన ఇంటి ముందు బుజ్జి తల్లి. ఇదిగోండి రెండు మిగిలిన ఇంక నా మర్దలకి నాకు అనమాట అండి. ఇదిగోండి ఇక నేను కూర్చొని గోరింటాకు పెట్టుకుంటున్నాను అనమాట. నా మర్దలకు కూడా తీసుకెళ్ళి ఇచ్చానండి. గోడ దగ్గరకు వస్తే మన ఇంటి వెనకమాలే కదా, అపార్ట్మెంట్లో అమ్మ వాళ్ళు ఉంటారు కదా, ఇక వెంటనే ఇచ్చేసాను అనమాట. పిలిచి తీసుకొని వెళ్ళిందండి, తను పెట్టుకుంటుందన్నమాట అండి. ఇదిగోండి ఇక నేను గోరింటా చక్కగా పెట్టుకుంటున్నాను. ఇంకా పెయింటేనండి అసలుకి, ఇంకా చాలండి. కొంచెం చేతికను పాదాలకు కూడా సన్నగా పెట్టుకున్నానండి. ఆ కొంచెంలోనే ఎట్లా ఒకటి అరికాలకు కొంచెం చుక్క పెట్టేసుకొని నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఈ గురువారం అంతా కూడా ఈ విధంగా హడావుడి అయిపోయిందండి. మొత్తం కూడా బిజీ అయిపోయాను అనమాట. గురువారం అంతా కూడా పని ఎక్కువైపోయింది, బాగా టైర్డ్ అయిపోయి అలసిపోయానండి. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజు అందరూ వ్రతాలు, నోములు, అలాగే పూజలు అవన్నీ వ్రతాలు చేసుకొని ముత్తైదులను పిలుచుకొని అందరూ ఈ విధంగా ఇచ్చుకుంటే, నేను శ్రావణ మాసంలో ఆషాఢ మాసంలో ఈ విధంగా గోరింటాకు కోసి మిక్సీ పట్టేసుకొని అందరికి ఇస్తానండి. నేను చేసే పని నేను చేస్తానన్నమాట అండి. నాకున్న దాంట్లో నేను ఉపయోగిస్తాను. మాకంటే ఈ వ్రతాలు నోములు లేవండి.
ఇక కాకపోతే మామూలుగా ముత్తైదులను పిలుచుకొని పాదాల పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని గంధం రాసుకొని వాళ్ళకి జాకెట్ ముక్కలు తాంబూలం అలా ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ శుక్రవారం అనేది నేను అలా చేశానండి. ఆ వీడియో కూడా మీకు తర్వాత అప్లోడ్ చేస్తాను అనమాట. ఇది గురువారం రోజు వీడియో అని చెప్పేసి ఈ ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అనమాట అండి. పెట్టుకుంటుంటేనే చేతికి చూసారా ఎలా పండుతుందో, ఎర్రగా పండితే అంటారు కదండి, అలా అనమాట.
ఇదిగోండి పెట్టుకున్నాను చక్కగా. ఈ బౌల్లో వరకు క్లోజ్ చేసేసాను, ముగించేసేసాను నీట్గా చక్కగా ఇంతవరకు సరిపించుకున్నాను అనమాట. ఇదిగోండి పాదాలకు కూడా పెట్టుకున్నాను అనమాట. అంతా కూడా తగ్గు వరకు పెట్టేసుకున్నాను. చూసారుగా బౌల్ వరకు కూడాను ఇంతవరకు కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇదేమో ఇలా అనుకున్నానండి, ఇది ఇట్లా సరిపోయింది చక్కగా. రామయ్య తండ్రి గాయత్రి వాళ్ళే లేరు, నేను వరకు నేను పెట్టుకున్నాను. రేపు శ్రావణ శుక్రవారం అందరికి ఇచ్చేసానండి, ఇంకా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. పండిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి గోరింటాకు చేతులకి చక్కగా ఒక గంటేనండి ఎర్రటి పంట పండుతుంది అనమాట. చూసారా, ఒక గంటే నిమ్మకాయ పిండేసి పెరిగేసుకొని పెట్టుకున్నాను అనమాట అండి. ఒక గంటే పెట్టుకున్నాను, చాలండి, ఇంతవరకు చాలు. అందరికీ పెట్టుకున్నాం కదా, సరిపోయిందిలేండి. పంట ఎర్రగా పెయింట్ లానే పండుతుంది గోరింట, సన్నాకనమాట, చక్కగా పండుతుందండి. ఇక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తేనండి.